శూన్యమాసం ముహూర్తాలు లేవు, ఎలాంటి శుభకార్యాలు చేయరు అంటారు ఎందుకు? అసలు శూన్యమాసం అంటే ఏమిటి? సూర్యమానం ప్రకారం చాంద్రమానం ప్రకారం కలిసి ఉండే కొన్ని మాసాలను శూన్యమాసాలు అంటారు. సూర్యమానం ప్రకారం dhanurmasam నెల అనమాట. చాంద్రమానం ప్రకారం అయితే పుష్యమాసం కలిసి ఉన్న కొన్ని రోజులను మనము శూన్యమాసం అంటాం. dhanurmasam మొత్తం శూన్యమాసం కాదు. అదేవిధంగా పుష్యమాసం మొత్తం కూడా శూన్యమాసం కాదు. dhanurmasam ప్రారంభమైన కొన్ని రోజులకు పుష్యమాసం ప్రారంభమవుతుంది. అంటే dhanurmasam ప్రారంభమైన మొదటి రోజు నుండి పుష్యమాసం ప్రారంభమైన ముందు రోజు వరకు శూన్యమాసం కాదు. అదేవిధంగా dhanurmasam అయిపోయిన తర్వాత పుష్యమాసంలో మిగిలిన రోజులు శూన్యమాసం కాదు. మీనమాసంతో కూడిన చైత్రమాసం, మిథున మాసంతో కూడిన ఆషాఢమాసం, కన్యామాసంతో కన్యామాసంతో కూడిన భాద్రపద మాసం, ధనుర్మాసంతో కూడిన పుష్యమాసాలను శూన్యమాస శూన్యమాసాలు అంటూ ఉంటారు. ఈ కాలంలో గృహప్రవేశం, ఉపనయనం, వివాహాది ముఖ్య శుభకార్యాలు, ముహూర్తాలు అయితే శూన్యం అని చెప్తూ ఉంటారు. అధిక మాసంలో కూడా శుభకార్యాలకు ఎటువంటి ముహూర్తాలు ఉండవు. కొత్త ఇంటి నిర్మాణం చేపట్టకూడదు, కొత్తగా ఆస్తులు కొనుగోలు చేయకూడదు, కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు, ఇంకా కారు, బైక్లు అలాంటివి కొనకూడదు, ఇంకా ఇల్లు మారటానికి కూడా అద్దె ఇల్లు అయినా కానీ మారకూడదు. శని జన్మ నక్షత్రం పుష్యం కావటంతో ఈ పుష్యమాసంలో ఏం శుభకార్యం చేసినా సత్ఫలన సత్ఫలితాలు అయితే ఇవ్వదని చెప్తారు. ఎక్కువగా చేసేది ఏంటంటే పితృకార్యాలు మాత్రం ఈ శూన్యమాసంలో బాగా చేసుకోవచ్చు. ఇంకా విష్ణుమూర్తి ఆరాధన చేసుకోవచ్చు, దాన ధర్మాలు అనేవి బాగా చేయొచ్చు అనమాట.